ఈ తీర్పు చెప్పడానికి నాకు కొద్దిగా సమయం కావాలి అని సింధూర చెప్తుంది. ఆ మాటలు గుర్తు చేసుకుని సింధూర అసలు ఎందుకు అలా చెప్పింది, తీర్పు ఎందుకు అలా వాయిదా వేసింది అంటే తన మనసులో తనను గెలిపించుకోవాలని ఆశ ఉందా, ఈ అత్తమ్మను ఓడగొట్టాలనుకుందా, అలాగే చేస్తుందా, ఈ అత్తమ్మ ప్రేమ అవసరం లేదా, ఈ అత్తమ్మను అర్థం చేసుకోలేదా, అయినా నేనేం తక్కువ చేశాను నా కోడలికి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో చెంచలమ్మ ఆత్మ వచ్చి నువ్వు తప్పు చేసావు చెంచలమ్మ అనగానే ఒకసారిగా అటు చూస్తుంది. నేను తప్పు చేశానా, ఏం తప్పు చేశాను? అతిగా ప్రేమ పెంచుకున్నావు, ఎక్కువగా ఆశపడ్డావు, అందుకే ఇలా జరిగింది. మనిషి అన్నాక దేని మీద ఆశ అనేది ఉంటుంది. నీ కోడలు పెళ్లి చేసుకోకూడదు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? తన నూరేళ్ల జీవితం ఆశించదు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? మనిషిని కట్టడి చేయొచ్చు కానీ మనసును కాదు కదా. సింధూర మనసు కోరుకుంటుందేమో పెళ్ళి, అందుకే అలా వాయిదా వేసిందేమో తీర్పు అనగానే లేదు, నా కోడల్ని నేను చాలా ప్రేమగా చూసుకుంటున్నాను, నా కోడలు అర్థం చేసుకుంది అంతేనా, ఈ అత్తమ్మ ప్రేమ అవసరం లేదా, తనకు మూడు ముళ్ళ బంధమే ముఖ్యమా అని చెప్పేసి చెంచలమ్మ అడుగుతూ ఉంటుంది. ఆడపిల్ల అన్నాక అంతే ఉంటుంది, తనకు ఆశలు ఆశయాలు ఉండవు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? ప్రేమ పెంచడం నీది తప్పు, ఆశ పెట్టుకోవడం నీది తప్పు. నమ్మకం ఉంది అంటున్నావు కానీ నమ్మకానికి తన మనసు అర్థం చేసుకోవాలి కదా, అపార్థం చేసుకోవద్దు కదా. తన జీవితం తన ఇష్టం, అలా అని నువ్వు శాసించడానికి వీల్లేదు. నేను శాసించట్లేదు, నా కోడల్ని ప్రేమిస్తున్నాను, నా కొడుకు పోయాక నా కోడల్లోనే నా కొడుకుని చూసుకుంటున్నాను. అత్తమ్మగా అమ్మగా కాకుండా ఒక అత్తమ్మ పంచే కంటే ప్రేమను ఎక్కువగా పంచుతున్నాను. ఏ అత్త ఇవ్వని స్వేచ్ఛ, ఏ అత్త పంచని ప్రేమ నేను పంచుతున్నాను. అలాంటిది నన్ను అపార్థం ఎలా చేసుకుంటుంది, నన్ను ఎలా వదిలి వెళ్ళిపోతుంది అని ఆలోచిస్తుంది చెంచలమ్మ మనసు. ఇక ఇద్దరు వంట చేస్తూ ఉంటారు చంటి సింధూర. ఈలోపే చంటి గిన్నె తేవడానికి వెళ్తాడు. సింధూర బయటకు గ్యాస్ మీద పడడంతో చంటి చూస్తాడు. ఒకసారిగా అటు చూసి అమ్మాయి గారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఒక్కసారిగా వెళ్ళి సింధూరని ఇలా లాగుతాడు. వెళ్ళి సింధూర చంటిని పట్టుకొని అలా పడుతుంది. ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కరు కళ్ళు పెట్టి అయితే చూసుకుంటూ ఉంటారు. మరి ఈలోపు ఇంట్లో వాళ్ళు చూసి వీళ్ళని తప్పుగా అపార్థం చేసుకుంటారా? మరి చెంచలమ్మ చూస్తుంది, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.